హాయ్ వ్యూవర్స్, నేను మీ dr askary MD Unani. ఇవాళ టాపిక్ వచ్చేసి oligospermia, అంటే వీర్య కణాలు తగ్గిపోవటము. మనం వీర్యంలో ఎన్ని కణాలు ఉంటే మన పార్ట్నర్ గర్భం దాల్స్తుంది. ఒకప్పుడు 60 మిలియను, అలాగే మోటిలిటీ కూడా 60% మోటిలిటీ అనేవాళ్ళు. కానీ ఇప్పుడు WHO criteria ఒకటి వచ్చింది, ఏంటంటే 15 మిలియన్, 15 మిలియన్ ఉంటే చాలు కౌంట్. మోటిలిటీ మాత్రం 50% పైన 60% ఉండాలమ్మా. మోటిలిటీ తగ్గితే ఫర్టిలైజేషన్ కాదు. కాబట్టి మోటిలిటీ ఉండాల్సిందే. 15 మిలియన్కి లోపు ఉందనుకోండి మీకు, అది oligospermia. మోటిలిటీ తగ్గిందనుకోండి, దాంట్లో కూడా మీకు సమస్య ఉన్నట్టే. ఇప్పుడు ఆలిగోస్పర్మియాకు కారణాలు ఏంటి అని అడిగితే, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మాత్రం ప్రథమంగా ఒకటే కారణం ఎక్కువ చూస్తున్నాం, ఏమంటంటే వెరికోసిల్. వెరికోసిల్ వల్ల ఆ ఇంపాక్ట్ మనం వీర్య కణం మీద పడటం వల్ల కౌంట్ తగ్గట్లేదు, కానీ డెడ్ స్పర్మ్స్ ఎక్కువ ఉండటం, మోటిలిటీ తగ్గటం, మార్ఫాలజీ పాడైపోవడం, షేప్ పాడైపోవడం జరుగుతుందండి వెరికోసిల్ వల్ల. వెరికోసిల్ లేకపోతే వేరే సమస్యలు ఏంటి? కొందరికి ఇన్ఫెక్షన్ వల్ల, కొందరికి ఆ గోటిలు చిన్నగా అయిపోవటం వల్ల మన వీర్య కణాల మీద ప్రభావం పడవచ్చు. oligospermia అనే సమస్య మనకు రావచ్చు, సంతానం లేని సమస్య మనకు చుట్టుముట్టవచ్చు. చెప్పాను కదండి, ఈ సమస్య మీకు ఉండి ఉంటే, మీ కౌంట్ తగ్గి ఉండి ఉంటే, అలాగే మీ కణాల వీర్య కణాల మోటిలిటీ కదలిక తక్కువ ఉంటే మాకు సంప్రదించండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ చూశారు కదా, మీరు పెయిడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. దగ్గరలో ఉంటే నేరుగా వచ్చి కలిసి ట్రీట్మెంట్ తీసుకొని సంతానలేమి సమస్యతో మీరు బయటపడవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు అండి. Doctor Askari, MD Unani.